VEMULAWADA పట్టణంలోని విశ్వభారత హైస్కూల్లో స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్కూల్ ప్రిన్సిపల్ ఆర్సీ రావు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, దేశంలో ఏదైనా పండుగ ఉందంటే భిన్న మతాలకు, విభిన్న జాతులకు భిన్నమైనటువంటి దేశవ్యాప్త జనాభా జరుపుకునేటువంటి అతీతమైనటువంటి ఒక గొప్ప పండుగ దేశంలో సంవత్సరంలో రెండో స్థాయి. ఒకటి స్వాతంత్ర దినోత్సవం, రెండు గణతంత్ర దినోత్సవం. స్వాతంత్రం సాధించినటువంటి doctor BR Ambedkar, doctor Babu Rajendra Prasad committee ద్వారా 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి ఒక దిక్సూచి, ఒక మార్గదర్శి, ఒక మహోన్నతమైనటువంటి ఒక పుస్తకాన్ని రాజ్యాంగం అనేటువంటి దాన్ని రచించి అంకితం చేసి దాన్ని ఆచరణ చేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి రోజు కాబట్టి దాన్ని గణతంత్రం అనేటువంటి దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఒక మహోన్నతమైన పద్ధతుల ద్వారా, విధానాల ద్వారా ఒక రూపకల్పన చేసి దేశ ప్రజలకు ఒక నిఘంటువు అందించినటువంటి మహోన్నతమైన ముఖ్యమైనటువంటి రోజు కాబట్టి ఇది దేశవ్యాప్తంగా ప్రతి పౌరుడు జరుపుకునేటువంటి పండుగ. ఆనాటి నుంచి ఈనాటి వరకు అనేక రకాలుగా ప్రభుత్వాలు ప్రజలకు విద్యా విధానాల్లో విద్యార్థులకు రకరకాలుగా ఎటువంటి మౌలికమైనటువంటి విధానాలు తీసుకొచ్చి విద్యాభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి ప్రభుత్వాల ద్వారా చదువుకొని నేటి బాలలే రేపటి భావి భారత పౌరులుగా తీర్చారనేటువంటి కాంక్ష ప్రభుత్వాలకు ఉంది. కాబట్టి మీరందరూ కూడా ప్రతి విద్యా ప్రమాణాన్ని సక్రమంగా ఎంచుకుని సక్రమంగా ముందుకెళ్తే తప్పనిసరిగా మీ భవిష్యత్తు కూడా బాగుంటుంది. మీరు తీర్చిదిద్దేటువంటి అవకాశాలు ఏర్పడతాయి. కాబట్టి దేశానికి సేవ చేసేటువంటి అవకాశము మేలు ఉంటుంది. కాబట్టి ప్రతి విద్యార్థి విద్యార్థులకి 75వ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని శుభాకాంక్షలు తెలుపుతూ మునుముందు కూడా ఎన్నో ఉన్నత శిఖరాలు చేరాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ శుభాకాంక్షలు తెలిపారు.
జాతి వ్యాప్తంగా మొత్తము జరుపుకునేటువంటి పండుగ. దేశంలో ఏదైనా పండుగ ఉందంటే భిన్న మతాలకు, భిన్న జాతులకు, భిన్నమైనటువంటి పరిస్థితుల్లో దేశవ్యాప్త జనాభా జరుపుకునేటువంటి అతీతమైనటువంటి ఒక గొప్ప పండుగ దేశంలో సంవత్సరంలో రెండు వస్తాయి. ఒకటి స్వాతంత్ర దినోత్సవము, రెండు గణతంత్ర దినోత్సవం. ఎప్పుడైతే భారతావని బ్రిటిష్ కబంధహస్తాల నుండి స్వతంత్రాన్ని సాధించిన తర్వాత దేశ సుపరిపాలన కొరకు, ప్రజా సంక్షేమం కొరకు, ప్రజల అభ్యున్నతి కొరకు ప్రతి విషయంలో కూడా ఒక పద్ధతి, ఒక క్రమశిక్షణ, ఒక విధానం ఉండాలనేటువంటి లక్ష్యంతో నాటి మహనీయులు స్వాతంత్రం సాధించినటువంటి దేశభక్తులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ ఒక మహోన్నతమైనటువంటి కమిటీ ద్వారా 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి దేశానికి ఒక దిక్సూచి, ఒక మార్గదర్శి, ఒక మహోన్నతమైనటువంటి ఒక పుస్తకాన్ని, రాజ్యాంగము అనేటువంటి ఒక దాన్ని రచించి దేశానికి అంకితం చేసి దానిని ఆచరణ చేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి రోజు కాబట్టి దాన్ని గణతంత్ర అంటే ఆచరణకు సాధ్యంగా అనువుగా చేసుకున్నటువంటి పరిపాలనా భాగాన్ని ప్రారంభించినటువంటి రోజును గణతంత్ర అనేటువంటి దినోత్సవంగా జరుపుకుంటున్నాం. మీరు ఒక 2 డిఫరెన్సులు ఉంటాయి. స్వాతంత్ర దినోత్సవాన్ని దేశ రాజధానిలో అది ప్రధానమంత్రి గారు ఎగరేస్తారు. గణతంత్ర దినోత్సవాన్ని రాష్ట్రపతి భవన్లో జరుపుకుంటాం. ఇది రాష్ట్రపతి గారు జెండా ఎగరేస్తారు, దేశ రాష్ట్రపతి గారు. తేడా ఏంటిది? స్వాతంత్రం వచ్చినటువంటి తొలినాళ్ళలో మనకు రాష్ట్రపతి లేరు, ప్రధానమంత్రి మొట్టమొదటిన్నారు. కాబట్టి స్వతంత్రమైనటువంటి విధానానికి, ప్రజాస్వామ్య పరిపాలనకు సూచనగా ఎగరవేసేటువంటిది దేశ ప్రధానమంత్రి గారు స్వతంత్ర దినోత్సవం నాడు ఎగరేస్తారు. పరిపాలనా విభాగానికి అధిపతి, కార్యనిర్వహణ అధ్యక్షులు, నిర్వహణ అధికారాలన్నీ దేశాన్ని సక్రమంగా నిర్వహించేటువంటి బాధ్యత రాష్ట్రపతి గారు. కాబట్టి గణతంత్ర దినోత్సవం నాడు రాష్ట్రపతి గారు జెండా ఎగరేస్తారు. ఇంకొక ఇందులో 2 ఉన్నాయి. స్వతంత్ర దినోత్సవం నాడు ఒక జెండా దించి ఇంకో జెండా ఎగరవేసేటువంటి విధానం. అంటే బ్రిటిష్ కబంధాస్తాలను ఉన్నటువంటి భారతావనిని స్వేచ్ఛా విహారిగా మువ్వన్నెల జెండా రూపంలో ఆకాశంలో ఎగరవేసే విధానము కింది నుండి జెండాను పైకి ఎగరేస్తాం. కానీ గణతంత్ర దినోత్సవం నాడు జెండాని కింది నుండి పైకి కాదు, పైన ఉన్నటువంటి జెండాని విప్పి రెపరెపలాడిస్తాం. అంటే ఎగరవేయబడ్డటువంటి జెండా స్వతంత్రంగా సుపరిపాలనా దినాని కొరకు ఎంచుకున్నటువంటి స్వేచ్ఛ అనేటువంటి రోజు కాబట్టి దాన్ని అక్కడి నుంచలే పైనున్న జెండాని ఎగరవేస్తాం.